సహజంగా మన ఫోన్లో మనం ఏ సెల్ ఆపరేటర్కి సంబంధించిన సిమ్ కార్డ్ వాడుతుంటే కనుక ఆ సిమ్ కార్డుకి సంబంధించిన కంపెనీ పేరు అనేది ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ Aircel అని ఎలా కనపడుతుందో అలా కనపడుతూ ఉంటుంది. సో ఇలా కనపడే స్ట్రింగ్ని మనం మార్చుకునే అవకాశం ఉంటుంది. అది ఎలాగంటే ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. మీ iPhone ని ఫస్ట్ జైలు బ్రేక్ చేసి ఉండాలి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నా iPhone ని జైలు బ్రేక్ చేసిన తర్వాత సిడియా అని చెప్పేసి అది ఇన్స్టాల్ అవుతుంది. వన్స్ సిడియాని ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనం ఒక ప్యాకేజ్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పైన చర్చి కొట్టేసి ఫేక్ ఫేక్ క్యారియర్ అని చెప్పేసి అని ఒక చిన్న ప్యాకేజ్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇన్స్టాల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తున్నాను. సో కన్ఫర్మ్ ప్రెస్ చేసేస్తే ఆటోమేటిక్గా ఆ ప్యాకేజ్ అనేది మన ఫోన్లో ఇన్స్టాల్ అవుతుంది. సో వన్స్ ఇన్స్టాల్ అయిన తర్వాత రీస్టార్ట్ స్ప్రింగ్ బోర్డ్ అని చెప్పేసి అని అంటూ ఉంది. సో మనకి హోమ్ స్క్రీన్ ఏదైతే iPhone హోమ్ స్క్రీన్ స్క్రీన్ ఉంటుందో అది రీస్టార్ట్ అవుతుంది. వన్స్ రీస్టార్ట్ అయిన తర్వాత మనం క్యారియర్ నేమ్ని మనకు నచ్చినట్లుగా చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ iPhone అనేది రీస్టార్ట్ అయింది. రీస్టార్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఫోన్ ఓపెన్ చేసేసి ఇక్కడ ఏదైతే ఫేక్ క్యారియర్ అని చెప్పేసి అని కొత్తగా అప్లికేషన్ వచ్చిందో అప్లికేషన్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫేక్ క్యారియర్ అనే దాన్ని ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెట్ అనే ఆప్షన్ని అంటే క్యారియర్ అనే దాని దగ్గర మనకు కావాల్సిన పేరుని ఇవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ అని చెప్పేసి నేను ఇస్తూ ఉన్నాను. శ్రీధర్ ఇచ్చి సెట్ అని చెప్పేసి అంటే కనుక ఆటోమేటిక్గా ఇంతకుముందు ఇక్కడ Aircel అని చెప్పేసి ఉన్నది కాస్త ఇక్కడ శ్రీధర్ అని చెప్పేసి అని వచ్చింది చూడండి. సో ఇలాగా మనకు కావాల్సిన క్యారియర్ నేమ్ని మనం సింపుల్గా యాడ్ చేసుకోవడానికి ఫేక్ క్యారియర్ అనే సిడి అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.